హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ DSC తెలుగు సబ్జెక్టులో భాగంగా కవులు రచయితల నుండి నన్నయ్య గారి గురించి టెన్ క్వశ్చన్స్ తెలుసుకోబోతున్నాం. మొదటి క్వశ్చన్, నన్నయ్య ఏ శతాబ్దానికి చెందినవాడు? ఏ పదమూడవ శతాబ్దం, బి పన్నెండవ శతాబ్దం, సి పదకొండవ శతాబ్దం, డి పద్నాలుగవ శతాబ్దం. ఆన్సర్ is C పదకొండవ శతాబ్దం. రెండవ క్వశ్చన్, నన్నయ్య ఏ భాషలో ఆదికవిగా పేరు పొందాడు? ఏ సంస్కృతం, B Andhra, C Kannada, D English. Answer is B Andhra భాషలో ఆదికవిగా పేరు పొందాడు. నెంబర్ త్రీ, నన్నయ్య ఏ రాజు యొక్క ఆస్థాన కవి? ఏ రాజభోజ నరసింహుడు, బి రాజురాజు నరేంద్రుడు, సి రాజరాజ నరేంద్రుడు, డి ఎవరూ కాదు. ఆన్సర్ is C Rajaraja నరేంద్రుడు. నెంబర్ ఫోర్, నన్నయ్య ఏ శాసనం యొక్క కర్త? ఏ ఓరుగల్లు శాసనం, బి నందంపూడి శాసనం, సి చందుపట్ల శాసనం, డి మాగల్లు శాసనం. ఆన్సర్ is B Nandampudi శాసనం. నెంబర్ ఫైవ్, నన్నయ్య కవిత్వంలో ఎన్నోవాడు? ఏ మొదటివాడు, బి రెండోవాడు, సి మూడోవాడు, డి ఏది కాదు. ఆన్సర్ is మొదటివాడు. నెంబర్ సిక్స్, నన్నయ్య యొక్క బిరుదులు ఏవి? ఏ ఆదికవి, బి శబ్దానుశాసనుడు, సి నా వాగానుశాసనుడు, డి ఏ బి మరియు C. Answer is A B మరియు సి. ఆదికవి, శబ్దానుశాసనుడు, వాగానుశాసనుడు. సెవెంత్ క్వశ్చన్, నన్నయ్యను మారన ఏమని కీర్తించాడు? ఏ బాల సరస్వతి, బి ఆంధ్ర కవితా గురుడు, సి హలర్, డి తెలుగు కవి. ఆన్సర్ is B Andhra Kavitha Gurudu. Eighth question, మహాభారతంలో నన్నయ్య మొదటి శ్లోకం ఏమిటి? ఏ శారదరాత్రులుజ్వల, బి శ్రీవాణి గిరిజాచ్చిరాయ, సి ఏ మరియు బి రెండు, డి ఏ మరియు బి రెండు కాదు. ఆన్సర్ is B Srivani గిరిజాచ్చిరాయ. Ninth question, మహాభారతంలో నన్నయ్య ఏ ఆశ్వాసం వరకు రాశాడు? ఏ ఆదిపర్వం, బి సభాపర్వం, సి అరణ్య పర్వంలో నాలుగో ఆశ్వాసం, డి ఏ బి మరియు C. Answer is D A మరియు బి మరియు సి. టెన్త్ క్వశ్చన్, తెలుగు వ్యాకరణం ఆంధ్ర శబ్ద చింతామణిని ఏ భాషలో నన్నయ్య రాశాడు? ఏ సంస్కృతం, B Telugu, C Kannada, D Malayalam. Answer is A సంస్కృతం. మా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదములు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.